Hi అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆషాడం స్పెషల్ పప్పు మునగాకు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పప్పు మునగాకు కర్రీ ఆషాఢంలోనే ఎందుకు వండుకుంటారో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ముందుగా ఈ మునగాకుని ఇలా కాడల నుంచి ఆకుని అంతటిని సపరేట్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు దీన్ని ఒకసారి పక్కన పెట్టించుకోండి. ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని పప్పు నానబెట్టుకోవాలి. పప్పు అనేది మామూలుగా గ్యాస్ మీద పెట్టి ఉడికించుకోవాలండి, విజిల్ పెట్టకూడదు. అలా పెడితే కర్రీ అనేది బాగోదంట. ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు అది నానబెట్టుకున్నాక ఇది కూడా ఒకసారి బాగా వాష్ చేసుకోండి ఆకుని. వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుందండి కిందకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని అందులో మనం శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది ఆకు అనేది హై ఫ్లేమ్లో పెడితే. ఇది ఇలా ఫ్రై అవుతుంటేనే వేరొక స్టవ్ మీద మనం ముందుగా నానబెట్టుకున్న పప్పుని దాంట్లో కొంచెం పసుపు వేసి వాటర్ వేసి ఉడికించుకోవాలండి. విజిల్ పెట్టకూడదని చెప్పాను కదా. ఇది ఇలా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పప్పులో ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా కారం వేయని అవసరం లేదండి, పసుపు వేసుకుంటే అదే పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కదా, ఇంకా కారం అనేది అవసరం ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఉడికించుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆకుని ఇందులో వేసేసుకోవాలి. పప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఇది వేసేసుకోవాలండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని ఒకసారి మూత పెట్టేసేయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి వాటర్ అనేది బాగా దగ్గరగా అయిపోతుందండి. చూసారా, వాటర్ ఏం లేదు ఇంకా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో వెల్లుల్లి, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలి. ముందుగా వెల్లుల్లి వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మిగతా వాటి మిగతావన్నీ వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఆషాడం స్పెషల్ పప్పు మునగాకు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.